పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ యొక్క అయ్యప్ప దీక్ష అనేది దొరకదు, టు బి హానెస్ట్. తర్వాత ఇప్పుడు మీరు దీక్షలో ఉన్నారు, మీరు మాత్రమే దీక్షలో లేరు. మీ శ్రీమతి దీక్షలో ఉన్నట్టే, మీ తల్లిదండ్రుల దీక్షలో ఉన్నట్టే, అందరి దీక్షలో ఉన్నట్టే. మరి వాళ్ళందరి యొక్క సహకారం కావాలంటే దీక్ష కంటే ముందు ఒక 2-3 రోజుల ముందు మీరు ఇంట్లో డిస్కస్ చేయాలి. భార్య దగ్గర, అమ్మ నేను దీక్ష తీసుకోబోతున్నాను, నీ సహకారం కావాలి. అమ్మ నాన్న దగ్గర అడగాలి, నేను దీక్ష తీసుకోబోతున్నాను, మీ సహకారం కావాలి. ఇంట్లోనే సన్నిధానం పెట్టుకోవడానికి ఒక రూమ్ సిద్ధంగా చేసుకోవాలి. ఏదో దీక్ష తీసుకొని ఏదో 10 మంది దగ్గర సన్నిధానంలో ఉంటామంటే కాదు. మీరు దీక్ష తీసుకునేది ఎవరి కోసం తీసుకుంటున్నారు?
మన ఫ్యామిలీ కోసం.
ఫ్యామిలీ, అన్న తమ్ముడు, అక్క చెల్లెలు, కుటుంబము, భార్య, పిల్లలు, అమ్మ నాన్న అందరూ క్షేమంగా ఉండాలి కదా. మరి మీరు దీక్ష తీసుకున్న తర్వాత మీ ఇంట్లో వాళ్ళు మీకు సేవ చేస్తే సాక్షాత్ స్వామికి సేవ చేసిన ఫలితమే కదా మీరు దక్కియాలి. ఇది కాకుండా నేను సన్నిధానం ఉంటానంటే కలవదు. సో ఇంట్లోనే సన్నిధానం ఉండాలి, అదొకటి. తర్వాత గురువు గారి దగ్గరికి ఒక 2 రోజుల ముందే వెళ్ళాలి. గురుగారు, నేను సో అండ్ సో డేట్ నాడు దీక్ష తీసుకోబోతున్నాను, మీ ఆశీస్సులు ఉండాలి, ఎన్ని గంటలకు రమ్మంటారు, ఎప్పుడు రమ్మంటారు, వారి దగ్గర అడగడం. ఒక 2 రోజుల ముందే మన యొక్క ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. మధుమాంసాలకు దూరంగా ఉండడం, రజోగుణమైనటువంటి పూరితమైనటువంటి ఆహారాలు మానడం, కటింగ్, షేవింగ్ వగైరాలన్నీ చేసేసుకోవడం, మొలదారం మార్చుకోవడం, దేవుని బట్టలన్నీ సిద్ధం పెట్టుకోవడం, స్వామివారి మాలలు పూర్వమాలలు ఉంటే అదేమైనా తెగి ఉంటే దాన్ని ఆచార్య దగ్గర ఇచ్చి అల్లించుకోవడం, లేదా చక్కగా దాన్ని అన్నీ రెడీ చేసుకొని గురుగారి దగ్గరికి వెళ్ళి దీక్ష తీసుకొని గురుదక్షిణయాత్ పూర్వం గురుగారికి ఉచిత రీతిలో గురుదక్షిణ ఇచ్చి వారి దగ్గర జ్ఞానముద్ర, శాస్త్రముద్ర, ముద్రమాలను స్వీకరించి ఆ దీక్ష స్వీకరించి గురుస్వామికి నమస్కారం చేసి ఇంటికి వచ్చి ఫస్ట్ తల్లిదండ్రులకి నమస్కారం చేయాలి. తర్వాత ఇంట్లో వాళ్ళందరితో కూర్చొని పూజ చేయాలి. ఇంట్లో వాళ్ళతో అందరితో కూర్చొని పూజ చేయాలి. మీరు ఒక్కడిగారు పూజ చేయడం సకుటుంబ సపరివారంగా. ఈరోజు ప్రతి ఇంటిలోనూ ఒక చిన్న రూమ్ అయినా ఉందండి. లేదనే ఇంతకుముందు కాలంలో సింగిల్ రూమ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు అంతా దేవుడికి ఒక రూమ్ లేని ఇల్లు ఎక్కడ లేదండి. చిన్నదో పెద్దదో వారి వారి వసతి ప్రకారం అద్దె ఇంట్లో కూడా దేవుడి రూమ్ ఉందండి ఈరోజు. అలా చక్కగా అదే దేవుడి ఇంట్లోనే ఒక సైడ్కి ఒక పీట వేసి అందులో స్వామివారి పటం పెట్టి కలసం పెట్టి శుభ్రంగా ఉదయ సంధ్యల పూజ చేసుకోవడం, అర్చనాది కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ చేసుకోవడం దీక్షలో పరమావధి అన్నమాట. ఇలా దీక్ష తీసుకోవాలి. 2 పూట్ల చన్నీటి స్నానం చేయడం, భూశయనం, ఏకభుక్తం, బ్రహ్మచర్యం, కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండడం, ప్రతి ఒక్కరిని సంబోధించినప్పుడు స్వామి అని సంబోధించడం, అన్నిటికంటే ముఖ్యం బ్రహ్మచర్యం ఉండడం, ఆహారపు అలవాట్లు నియంత్రించుకోవడం, గడ్డం మీసాలు పెంచుకోకుండా పెరగకుండా, ఈ ముందే మనం అన్ని చేసుకున్నాం కాబట్టి ఈ సమయంలో షేవింగ్స్ అంతా చేసుకోకుండా ఉండడము, పాదరక్షలు లేకుండా ఉండడము, ఇరుముడి కట్టుకొని చక్కగా 48 రోజులు దీక్ష అయిన తర్వాత ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళడం, గురువు యొక్క దీంట్లో ఉండడం అనేది అన్నిటికంటే ముందు స్వామివారితో కనెక్ట్ అయి.